ఈరోజు మా కో సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళొచ్చాము. మార్నింగ్ వెళ్ళాం కదా, చాలా టైర్డ్ అయిపోయాము. ఇంకా వచ్చి ఫ్రెష్ అయ్యి అలా కూర్చున్నాను.
మమ్మీ ఇటు చూడు.
నీకు పెట్టు, నీకు పెట్టు ఒకసారి. ఆ, నీకు బాగా కరెక్ట్ సెట్ అయింది మమ్మీ.
మమ్మీ, అప్పుడు నువ్వు వీడియోస్లో హెయిర్కి కింద క్లిప్ పెట్టుకుంటుండే కదా, మరి ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటలేవు?
ఆ, ఉమ్. అప్పుడంటే నా జుట్టు ఊడిపోయింది, సన్నగా అయిపోయింది కాబట్టి పెట్టుకున్నా.
ఇప్పుడు నీది రియల్ హెయిరా?
ఒక్కడు గుద్దుతా మళ్ళీ.
మమ్మీ మమ్మీ నీ సీక్రెట్ ఏందో నాకు కూడా చెప్పవా?
నా హెయిర్ సీక్రెట్ వచ్చేసి Alps Goodness rosemary water. Last year కూడా నాకు చాలా హెయిర్ ఫాల్ ఉండేది, హ్యూమిడిటీ వల్లనో స్వెట్ వల్లనో తెలియదు. బట్ అప్పుడు ఆల్ప్స్ గుడ్నెస్ రోజ్మెరీ వాటర్ గురించి తెలుసుకున్నాను. దీనివల్ల నాకు కంప్లీట్ గా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయిపోయింది. ఇది జస్ట్ స్కాల్ప్ కి అప్లై చేసుకుని టెన్ మినిట్స్ మసాజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంక్రీజ్ అయ్యి హెయిర్ గ్రోత్ ఉంటుంది. దీన్ని మనము రెగ్యులర్ గా యూజ్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ ని కంట్రోల్ చేసి హెయిర్ ని థిక్ గా అండ్ రీగ్రోత్ అయ్యేలా చేస్తుంది. ఈ ప్రోడక్ట్ నేను చాలా మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నా. డిఫరెన్స్ మీరే చూడొచ్చు, నా హెయిర్ ఎంత థిక్ గా పొడుగ్గా ఉందో. ఇది India's first and only clinical tested rosemary water. Product కోసం స్క్రీన్ మీద ఇచ్చిన క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి. అలాగే పర్పుల్ అవైలబుల్ గా ఉంది. బెంగళూరుకి వచ్చి చెన్నైలో ఉన్న వాళ్ళకి product just two to three hours లో డెలివర్ అవుతుంది.